తిరుపతి జిల్లా తిరుపతి సిటీ ఆధునిక టెక్నాలజీ కలిగిన డ్రోన్లతో అసాంఘిక కార్యకలాపాలకు చెక్ పెట్టనున్నామని తిరుపతి జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు మీడియాకు తెలియజేశారు. ముప్పై లక్షల విలువైన డ్రోన్ కెమెరాలు అందుబాటులోకి రానున్నాయని, ఇప్పటికే నలభై మంది పోలీసులకు డ్రోన్ ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగిందని మీడియాకు తెలియజేశారు. అలాగే వాహనాలు ఆపోజిట్ డైరెక్షన్లో వస్తే చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. పల్లె నిద్రతో ప్రజలకు ధైర్యాన్నిచ్చి వారిలో విశ్వాసాన్ని కల్పిస్తున్నట్లు వెల్లడించారు.
ప్రజలకు మరింత మెరుగైన సేవలు ఇచ్చే అవకాశం ఉంది. తిరుపతిలో ఈ న్యూసెన్స్, పబ్లిక్ న్యూసెన్స్ కావచ్చు, ఈ యాంటీ సోషల్ ఎలిమెంట్స్ నుంచి ఆ, ఉన్నటువంటి న్యూసెన్స్ కావచ్చు, ఇవన్నీ కూడా మనము బాగా ఎఫెక్టివ్గా కంట్రోల్ చేసేటటువంటి అవకాశం ఉంటుంది. సో కాబట్టి ఈ సందర్భంగా మాకు ఇవన్నీ కూడా ప్రొక్యూర్ చేసుకునే దానికి సహాయపడిన కలెక్టర్ గారికి నేను మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అండ్ ఈ సందర్భంగా మనం లాస్ట్ వన్ మంత్గా ఒకసారి తిరుపతి ఆ, జిల్లాలో మన పోలీసు చేసినటువంటి విషయాల గురించి కూడా ఒకసారి మీకు తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఆ, ప్రధానంగా లాస్ట్ టూ మంత్స్ నుంచి కూడా మనము, మీ అందరికీ తెలిసిన విషయమే, ఈ పబ్లిక్ ప్లేసెస్లో ఎక్కడైతే ఓపెన్గా తాగి న్యూసెన్స్ ఉంటుందో అలాంటి ప్లేసెస్ మీద మనం ఫోకస్ పెట్టడం జరిగింది. దాదాపు లాస్ట్ టూ మంత్స్లో తీసుకున్నట్లయితే దాదాపు నాలుగు వందల ప్రదేశాలని మనం శుభ్రం చేయడం జరిగింది తిరుపతి జిల్లాలో. దీంట్లో చాలా చోట్ల మన పంచాయతీ వాళ్ళు సహకరించారు, మున్సిపాలిటీ వాళ్ళు సహకరించారు, లోకల్ పబ్లిక్ సహకరించారు. అందరూ కూడా చాలా చోట్ల వాళ్ళ భాగస్వామ్యంతో మనం చేయటం వల్ల పబ్లిక్లో కూడా ఒక తెలియని చాలా పాజిటివ్ రెస్పాన్స్, వాళ్ళకు కూడా దీని పట్ల ఉన్- ఆ, ఏమంటాం, అవగాహన పెరిగి వాళ్ళు కూడా ఈ మనం చేయటం వల్ల పోతే మనకు హాఫ్ డే వేస్ట్. ఇప్పుడు ఈ డ్రోన్స్ ఉండటం వల్ల జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో వెళ్ళి మనము సర్వేలెన్స్ ఒకసారి చూసుకుంటే, మనుషులు ఉంటే ఇమీడియట్గా వెళ్ళి మనం ఆపరేట్ చేయొచ్చు, లేకపోతే we can go to next place. దాంతో మాకు చాలా వ్యవధి సేవ్ అవుతుంది, మా మెన్ యొక్క చాలా ఎనర్జీ సేవ్ అవుతా ఉంది. దానివల్ల ఇంకొంచెం మనం ప్రొడక్టివ్గా, ఇంకొంచెం బెటర్గా వర్క్ చేసేటటువంటి పరిస్థితి ఉంది. సో ఆ విధంగా మనకింత ఉపయోగకరంగా ఉంది. ఈవెన్ లా అండ్ ఆర్డర్ యాక్టివిటీస్లో కూడా ప్రతి బందోబస్తులో మనం యూజ్ చేస్తాం పబ్లిక్ యొక్క మూవ్మెంట్, వెహికల్ యొక్క మూవ్మెంట్. సో దానితోటి మనకి ఎక్కడా కూడా ఎవరికి కూడా పబ్లిక్కి కూడా చేయడం వల్ల ఎక్కడైనా ఆ, కొంత ట్రాఫిక్ కంజెషన్ ఉంది అని తెలిసిన వెంటనే ఇమీడియట్గా అక్కడ మాట్లాడి ఆ ట్రాఫిక్ని క్లియర్ చేయడం, మాక్సిమం పబ్లిక్కి కూడా ఇన్కన్వీనియన్స్ లేకుండా ఉండే విధంగా పోలీసు కూడా మరింత సమర్థవంతంగా విధులు నిర్వహించే విధంగా చాలా దోహదపడుతున్నాయి. కాబట్టి ఆ, ఇవి మరి కొన్ని మనకి ఇంకా ఉంటే బెటర్ అన్న ఉద్దేశంతో కలెక్టర్ గారిని అడిగిన వెంటనే ఆయన కూడా మనకు, కలెక్టర్ గారు మనకు దాదాపు ఒక థర్టీ ల్యాక్స్ ఇచ్చారు. దాంట్లో పదిహేను లక్షలు ఈ కెమెరాస్ కోసం, ఇంకా fifteen lakhs C C T V, sorry, drones కోసం ఇంకా ఫిఫ్టీన్ ల్యాక్స్ సీసీటీవీ కెమెరాస్ కూడా మనము పర్చేజ్ చేసి పెట్టడం జరుగుతూ ఉంది. సో ఈ విధంగా ఈరోజు ఈ డ్రోన్స్ని ఆపరేట్ చేయాలంటే మనుషులు కావాలి. రిసోర్స్.